Hello friends, welcome to our YouTube channel Imran Telugu tutor. ఈ వీడియోలో నేను మీకు ACT Fibernet యొక్క ప్లాన్స్ అండ్ ఆఫర్స్ ఇంకా ఇన్స్టాలేషన్ డీటెయిల్స్ Tadepalligudem లో ఎలా ఉన్నాయి, ఏ ప్లాన్స్ ఉన్నాయి అనేది డీటెయిల్ గా చెప్పబోతున్నాను. సో ఇంతకు ముందు కూడా ACT Fibernet కి సంబంధించి చాలా వీడియోస్ అయితే చేశాను. ACT Fibernet వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్ లో ఏ సిటీస్ లో అయితే సర్వీస్ ఇస్తున్నారు అనేది ఆ ప్రతి ఒక్క సిటీ గురించి అయితే డీటెయిల్ గా వీడియో చేస్తున్నాను. అయితే మీ సిటీకి సంబంధించిన ఆఫర్స్ ని తెలుసుకోవాలంటే ఈ ACT Fibernet కి సంబంధించి ఒక ప్లేలిస్ట్ అయితే ఉంది నా ఛానల్ మీద. ఆ ప్లేలిస్ట్ లో నుంచి మీ సిటీకి సంబంధించిన ప్లాన్స్ ని చూసు వీడియోస్ అన్ని చూసుకోవచ్చు. ఇంకా ఆ ప్లేలిస్ట్ యొక్క లింక్ పైన I button లో వస్తూ ఉంటుంది. ఇంకా ఈ వీడియో యొక్క ఎండ్ స్క్రీన్ లో, ఇంకా ఈ వీడియో కింద Description సెక్షన్ లో కూడా ఇస్తాను, అక్కడ నుంచి మీరు చూసుకోవచ్చు. సో ఇవాళ వీడియో అయితే మనం Tadepalligudem గురించి తెలుసుకున్నాము, దీంట్లో ఏ ఆఫర్స్ ఇస్తున్నారని. సో ఇక్కడ నేను ACT Fibernet యొక్క అఫీషియల్ వెబ్సైట్ లోకి వచ్చేసాను. ఈ వెబ్సైట్ యొక్క లింక్ కూడా మీకు వీడియో కింద Description సెక్షన్ లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు వెబ్సైట్ ని విజిట్ చేయొచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే ఈ వెబ్సైట్ ఇలా ఉంటుంది. కొంచెం డౌన్ కి వచ్చారంటే ఇక్కడ నుంచి మనము ఈ లిస్ట్ లో నుంచి మీకు మీది ఏ టౌన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనకి ఈ ఆఫర్స్ అనేవి వస్తాయన్నమాట. ఇక్కడ నుంచి నేను వ్యూ ఆల్ ప్లాన్స్ మీద క్లిక్ చేస్తాను. ఇక్కడ క్లిక్ చేసిన వెంటనే మనకి ఆ టౌన్ కి సంబంధించిన ప్లాన్స్ అయితే వచ్చేస్తాయి ఈ విధంగా. ఇంకా ACT Fibernet వాళ్ళు వచ్చేసి ఇంటర్నెట్ ప్లాన్స్ ని రెండు రకాలుగా కేటగరైజ్ అయితే చేస్తున్నారు. స్పీడ్ ప్లాన్స్ ఇంకా ఎంటర్టైన్మెంట్ ప్లాన్స్ అని రెండు కేటగిరీలు అయితే డివైడ్ చేస్తున్నారు అనమాట. అయితే స్పీడ్ ప్లాన్స్ ఏంటి, ఎంటర్టైన్మెంట్ ప్లాన్స్, దీని మధ్య తేడా ఏమిటంటే స్పీడ్ ప్లాన్స్ లో వచ్చేసి మీకు ఇంటర్నెట్ మాత్రమే వస్తుంది, ఇంకా ఓటీటీ యాప్స్ కానీ లైవ్ టీవీ ఛానల్స్ కానీ ఏమి రావన్నమాట. అదే ఎంటర్టైన్మెంట్ ప్లాన్స్ చూసినట్లయితే దీంట్లో మీకు ఓటీటీ యాప్స్ తో పాటు లైవ్ టీవీ ఛానల్స్ కూడా వస్తాయన్నమాట. ప్లాన్స్ గురించి తెలుసుకోబోయే ముందు మనం ఇన్స్టాలేషన్ గురించి తెలుసుకుందాము. సో మీరు ACT Fibernet యొక్క బ్రాడ్బ్యాండ్ సర్వీస్ కనెక్షన్ తీసుకోవాలి అని అనుకుంటూ ఉంటే దీంట్లో మీరు వన్ మంత్ కానీ త్రీ మంత్స్ కానీ ప్యాకేజ్ తీసుకుంటే మీకు ఫ్రీ ఇన్స్టాలేషన్ వీళ్ళు చెయ్యరు. ఇంకా రౌటర్ కూడా ఫ్రీగా ఇవ్వరు. మీరు వన్ మంత్ ప్లాన్ తీసుకున్నారంటే స్టార్టింగ్ కనెక్షన్ తీసుకునేటప్పుడు వెయ్యి రూపాయలు అయితే వీళ్ళకి సర్వీస్ ఛార్జ్ అనేసి పే చేయాల్సి ఉంటుంది. అదే కనుక మీరు సిక్స్ మంత్స్ ప్యాకేజ్ తీసుకుంటే ఆరు నెలలకి ఒకేసారి కలిపి కనెక్షన్ తీసుకున్నారంటే ఒకేసారి పేమెంట్ చేసి అప్పుడు మాత్రమే మీకు ఫ్రీ ఇన్స్టాలేషన్ కానీ ఇంకా వైఫై రౌటర్ కానీ వీళ్ళు ఫ్రీగా ఇస్తారన్నమాట. ఇంకా ఈ వైఫై రౌటర్ మీరు కనెక్షన్ వద్దు నేను తీసేసుకుందాం అనుకున్నప్పుడు ఆ వైఫై రౌటర్ ని తిరిగి తీసుకుని వెళ్ళిపోతారన్నమాట. సో ఈ విధంగా అయితే వీళ్ళు సర్వీస్ ని ఇస్తున్నారు. మినిమం సిక్స్ మంత్స్ తీసుకుంటే మాత్రమే ఫ్రీ ఇన్స్టాలేషన్ అన్నమాట. ఇంకా ఇప్పుడు మనం ప్లాన్స్ ని చూద్దాము. స్పీడ్ ప్లాన్స్ ని చూసినట్లయితే ఇక్కడ స్పీడ్ ప్లాన్స్ లో వచ్చేసి స్టార్టింగ్ ప్లాన్ వచ్చేసి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అన్నమాట. దీని స్పీడ్ ఫిఫ్టీ ఎంబీపీఎస్ ఉంటుంది. ఫ్రీ రౌటర్ ఇచ్చారు, ఇది నమ్మకండి, ఫ్రీ రౌటర్ అయితే వీళ్ళు ఇవ్వరు. సిక్స్ మంత్స్ ప్యాకేజ్ ఖచ్చితంగా తీసుకోవాలి. త్రీ మంత్స్ తీసుకున్నా వీళ్ళు ఫ్రీ వైఫై రౌటర్ అయితే ఇవ్వరు. ఆ వైఫై రౌటర్ కంటే మనం బయట కొనుక్కొని వాడుకోవడమే బెస్ట్ అనమాట. ఆ వైఫై రౌటర్ సరిగా పనిచేయదు. నేను కూడా వాడాను ACT Fibernet the, correct గా ఆరు నెలలు వర్క్ అయింది. దాని తర్వాత వైఫై రౌటర్ ఆటోమేటిక్ గా స్టాప్ అయిపోయింది. దాని తర్వాత వర్క్ కాలేదు. దాన్ని వాళ్ళు రీప్లేస్ చేయలేదు. ఇంకా కొత్తది కొనుక్కోండి లేదంటే డబ్బులు ఇవ్వండి అని చెప్పడంతో నేను వేరే ఎంఐ రౌటర్ అయితే కొనుక్కున్నాను. ఫోర్ నైన్టీ నైన్ ప్లాన్ వచ్చేసి ఫిఫ్టీ ఎంబీపీఎస్ స్పీడ్ తో వస్తుంది. దాని తర్వాత ఫైవ్ నైన్టీ నైన్ ప్లాన్ ఉంది, దీని స్పీడ్ వచ్చేసి సెవెంటీ ఫైవ్ ఎంబీపీఎస్. దాని తర్వాత seven forty nine rupees plan అయితే ఇక్కడ ఉంది, దీని స్పీడ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎంబీపీఎస్. ఇంకా ఈ సెవెన్ ఫార్టీ నైన్ ప్లాన్ లో వచ్చేసి మనకి నెట్ఫ్లిక్స్ ఓటీటీ ఒక్కటే వస్తుంది, మిగతా ఏ ఓటీటీలు రావు. సెవెన్ ఫార్టీ నైన్ లో ఇంకా థౌసండ్ ఫార్టీ నైన్ ప్లాన్ ఉంది. ఈ రెండు ప్లాన్స్ లో వచ్చేసి మనకి నెట్ఫ్లిక్స్ ఓటీటీ ఉంది కదా, ఆ సబ్స్క్రిప్షన్ అయితే వీళ్ళు ఇస్తారన్నమాట. ఇంకా సెవెన్ ఫార్టీ నైన్ ప్లాన్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎంబీపీఎస్ స్పీడ్ తో వస్తుంది. Last and final speed plans లో వచ్చేసి థౌసండ్ ఫార్టీ నైన్ రూపీస్. దీని స్పీడ్ వచ్చేసి టూ హండ్రెడ్ ఎంబీపీఎస్. దీంట్లో కూడా నెట్ఫ్లిక్స్ ఓటీటీ అయితే మనకి వస్తుంది అనమాట. అది కూడా ఇక్కడ చూడండి, అప్లికబుల్ ఆన్ ఆఫర్ సెలెక్షన్. అంటే ఈ నెట్ఫ్లిక్స్ కూడా ఎప్పుడు ఇస్తారంటే మీకు వన్ మంత్ తీసుకున్నా, త్రీ మంత్స్ తీసుకున్నా ఆ ప్యాకేజ్ లో ఇవ్వకపోవచ్చు. మినిమం సిక్స్ మంత్స్ తీసుకుంటే మాత్రమే మీకు నెట్ఫ్లిక్స్ అనేది వీళ్ళు ఇస్తారనుకుంటాను. సో ఈ విధంగా అయితే ఉంటుంది. నేను కనెక్షన్ తీసుకున్నప్పుడు ఈ నెట్ఫ్లిక్స్ ఈ ప్లాన్స్ లో అయితే ఇవ్వలేదు. సో నాకైతే దీని గురించి పెద్దగా తెలియదు, కానీ మినిమం సిక్స్ మంత్స్ తీసుకుంటేనే వీళ్ళు ఇలాంటి ఆఫర్స్ అయితే ఇస్తారండి. ఇంకా దాని తర్వాత ఎంటర్టైన్మెంట్ ప్లాన్స్ గురించి చూసినట్లయితే మనకి ఎంటర్టైన్మెంట్ ప్లాన్స్ లో స్టార్టింగ్ ప్లాన్ వచ్చేసి six forty nine rupees per month అన్నమాట. దీని స్పీడ్ వచ్చేసి ఫార్టీ ఎంబీపీఎస్. దీంట్లో ఓటీటీ వచ్చేసి మనకి Disney plus Hotstar, Zee five, Sun Next, F T V ఇంకా three hundred plus live T V channels అయితే మనకి వస్తాయన్నమాట. ఇంకా దీని తర్వాత మనకి seven ninety nine rupees plan అయితే ఉంది. దీని స్పీడ్ వచ్చేసి హండ్రెడ్ ఎంబీపీఎస్ స్పీడ్ ఉంటుంది. దీంట్లో మనకి నెట్ఫ్లిక్స్ యాప్ ఒకటి అడిషనల్ గా ఇచ్చున్నారన్నమాట. మిగతావి సిక్స్ ఫార్టీ నైన్ లో ఏ యాప్స్ అయితే ఓటీటీ వస్తున్నాయో అవే ఇక్కడ కూడా వస్తాయి. ఇంకా త్రిబుల్ నైన్ ప్లాన్ ఒకటి ఉంది. దీని స్పీడ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎంబీపీఎస్. దీంట్లో వచ్చేసి మనకి నెట్ఫ్లిక్స్ వస్తుంది. ఇంకా అడిషనల్ గా ఇక్కడ సోనీ లివ్ అయితే యాడ్ చేస్తున్నారు. దీనికంటే ముందు ఈ రెండు ఆఫర్స్ చెప్పాను కదా, six forty nine, seven ninety nine, ఈ రెండు ప్లాన్స్ లో మనకి సోనీ లివ్ ఉండదు. సో ఇక్కడైతే త్రిబుల్ నైన్ సోనీ లివ్ ని కూడా యాడ్ చేశారు. ఇంకా fourteen ninety nine rupees plan అయితే ఉంది. దీని స్పీడ్ వచ్చేసి వన్ జీబీపీఎస్ అనమాట. ఇంకా దీంట్లో ఈ త్రిబుల్ నైన్ లో ఏ ఓటీటీ యాప్స్ వస్తున్నాయో ఆ ఓటీటీ యాప్స్ ఇక్కడ కూడా మనకి వస్తాయన్నమాట. సో ఈ విధంగా అయితే మనకి Tadepalligudem సంబంధించిన ప్లాన్స్ ఆఫర్స్ ఉన్నాయండి. ఇంకా ఇన్స్టాలేషన్ అయితే మినిమం మీరు సిక్స్ మంత్స్ తీసుకోవాలి. సిక్స్ మంత్స్ కంటే తక్కువ తీసుకుంటే ఇన్స్టాలేషన్ చార్జెస్ వెయ్యి రూపాయలు పే చేయాల్సి ఉంటుంది. వైఫై రౌటర్ సిక్స్ మంత్స్ కంటే తక్కువ తీసుకునే ప్లాన్స్ లో వీళ్ళు వైఫై రౌటర్ ఫ్రీగా ఇవ్వరు. ఆ వైఫై రౌటర్ కూడా సరిగా పనిచేయదు. ఇంకా ఇక్కడ నేను చెప్పిన ఆఫర్స్ అన్నింటి మీద అడిషనల్ గా ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అయితే మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆ డీటెయిల్స్ ఏమి మీకు కనబడవు వెబ్సైట్ లో. ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ అయితే మనం పే చేయాల్సి ఉంటుంది ప్రతి ప్లాన్ మీద. సో ఈ విధంగా అయితే మనకి ఆఫర్స్ అనేవి ACT Fibernet వాళ్ళు Tadepalligudemలో ఇస్తున్నారు అనమాట. I hope మీకు వీడియోలో చెప్పిన ప్రతి విషయం బాగా అర్థమైన ఆశిస్తున్నాను. ఇంకా ఈ టాపిక్ కి సంబంధించి వీడియోకి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా మీరు నన్ను కామెంట్ సెక్షన్ లో అడగొచ్చు. ఇంకా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని latest informative tech related, money earning related, ఇంకా మొబైల్ సర్వీసింగ్ రిలేటెడ్ వీడియోస్ ని చూడడానికి నా ఛానల్ imran telugu tutor ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకుని. సో ఇవాళ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్, కలుద్దాం నెక్స్ట్ వీడియోలో మరో కొత్త టాపిక్ తో. అంతవరకు take care and good bye.
Don't be scared. Don't be scared. Don't be scared.